హలో అండి, బాగున్నారా?
మా
ఏంది
ఇద్దరు జిప్పుడులే ఏముంది
మేము చాలా బాగున్నాం, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం.
తీసి తీసి మా తీసి
సో ఎర్లీ మార్నింగ్ ఎర్లీ అక్క తీసి రాయి, ఏదైనా మాట్లాడేటప్పుడు తీసి తీసి నీకు కోతి మాదిరి ఎంపలాడుతుంటావు.
తీసి జిప్పేసుకొని
మేము చాలా బాగున్నాం. ఎర్లీ మార్నింగ్ ఇంకా తలేస్తుంది ఫుల్. ఎట్లా ఆయనకి వాటర్ కావాలి కదా అనేసి వాటర్ పెడతా కూర్చున్నాను నేను ఇక్కడ. అందరికీ హ్యాపీ సండే అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు మాత్రం బ్యాచ్ సండే.
నాకు బేతండి.
ఈరోజు డాడీ పోతున్నాడు.
అలా డాడీ ఏం పని లేకపోతున్నాడు ఈరోజు పనికి, అదే క్యాంపుకి, అదే క్యాంపు పని అన్నీ ఒకటే లేండి. సో ఈ పిల్లకి కొంచెం బాధ వేస్తుందంట. అసలు వాళ్ళ డాడీ వచ్చేది తెలీదు, వెళ్ళేది తెలీదు, ఈ పిల్లకి బాధ వేస్తుందంట. పద్దన్నే ఏంది ఆ? సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి మీరు ఈవినింగ్ వరకు.
హలో అండి, ఇప్పుడైతే బట్టలు బట్టలు అంట బోకులు కదా, ఇవి సామాన్లు కదా, సామాన్లు కడుగుతున్నాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. చిట్టి నా పైన ఏది మా? చిట్టి సామాన్లు కడిగేస్తున్నాను అనమాట ఈరోజు. హస్బెండ్ క్యాంప్కి వెళ్తున్నాడు ఒక ట్వంటీ డేస్. సో అందుకే ఇంకా సండే కదా, పిల్లలకి చికెన్ తెచ్చి తినిపించి ఈవినింగ్ వెళ్తా అని చెప్పాడు. సో నేను వాళ్ళు వచ్చే లోపల ఈ సామాన్లన్నీ కడిగేసి హస్బెండ్కి పాలిస్తే తాగి వెళ్ళిపోతాడు పనికి. కొత్తగా హస్బెండ్ అంటున్నా కదా, బాగాలేదు మనకి. అబ్బా అబ్బా అనేది బాగుంది.
అప్పుడంతా యూట్యూబ్లో బోకులు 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 అని అందరూ చాలామంది కామెంట్ చేసేవాళ్ళు. ఏంటంటే అక్క బోకులు ఏంటి అక్క బోకులు అట్లా అను మాకు, సామాన్లు అనక్క అని. ఇప్పుడు నాకు బోకులు అనేది రావట్లేదు, సామాన్లనే సామాన్లనే వస్తుంది అనమాట. ఒకరోజు మా అత్తతో సామాన్లు కడగొచ్చు అతను, ఏం సామాన్లు, ఏం పండుగ ఉంది ఇప్పుడు అంటాంది. అంటే పైవి అనమాట, సామాన్లు కడగాలంటే పైవి సామాన్లు కడిగేది అంటారు అనమాట. ఏం పండగ లేత బోకులు తిండి బోకులుతా అని చెప్పిన అది అట్లుంటుంది. మన స్లాంగ్ను వదిలేసి ఇట్లా మాట్లాడితే ఇట్లా ఇట్లనే ఉంటుంది. ఈ చలికి ఏళ్ళు వంగల నస్తున్నా ఇట్లా వంచాలంటే. అది కాక ఇందాక మా ఆయనతో ఇట్లా గొడవ పడినప్పుడు ఇట్లా ఇట్లా ఏళ్ళు ఇట్లా ఇట్లా పెట్టినానా ఇట్లా వంచినాడబ్బా, అప్పటి నుంచి నొస్తా ఉంది. ఇట్లా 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 పట్టుకొని చేతులు ఇట్లా ఇట్లా అన్నాడు, ఇట్లా ఇట్లా తిప్పేసినాడు, ఈ వేలు నొస్తా ఉంది. అప్పటి నుంచి చలికి అనుకుంటున్నా, ఇప్పుడు గుర్తొస్తా ఉంది. ఏరా అక్కండ్లే పెట్టించుకోపో. ఈరోజు ప్రాపర్గా చేస్తే పనులు ఇన్ని ఉండే, ఎందుకంటే హస్బెండ్కి బట్టలు అన్నీ పెట్టి పంపించాలి కదా. ఏనా వానికి సైకిల్ అంటే కింద పెట్టొస్తా ఉండండి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. భలే అయిపోతాయి అబ్బాయి సబ్బులు ఏందో. సరుకులు తెచ్చినప్పటి నుంచి ఇది మూడో సబ్బు వాడడం. నాకైతే చెల్లికాయలు పొడి కొట్టాలనిపిస్తుంది కానీ కొడితే పప్పులు అయిపోతాయని కొట్టలేకుండా నేను నిజంగా అట్లా అయిపోయింది. ఎందుకో మరి పీస్ నేర్చుకుంటున్నా, అర్థం కావడంలే.
మళ్ళీ కలుద్దాం మళ్ళీ కలుద్దాం ఓకేనా? వ్లాగ్ లెంత్ అయిపోతుంది. సో వాటర్ వస్తున్నాయి. హస్బెండ్ రేపు ఇంక వెళ్ళాలి కదా, చీజ్ ఈవినింగ్ వెళ్ళాలి కదా క్యాంప్కి. సో నేనైతే ఇక్కడ బట్టలు వేస్తాను వాషింగ్ మిషన్కి. బ్యాక్ కెమెరా పెడతాను నేను, మ్యూట్లో పెడతాను. కిందికి వస్తాయి నిన్న దుమ్ము తగల, పైకి రావు నీళ్ళు ఎందుకమ్మా. యాజ్ యూజువల్ కిందికి వస్తున్నాయి కానీ పైకి రాలే, డబ్బాలతో మోసుకోవాలి మళ్ళీ. అమ్మా చెయ్యి భలే గట్టిగా వచ్చినాడబ్బా, నస్తుంది. అది అట్లా నేను కింద పట్టాలి, కింద వస్తానే చూపిస్తాను. అట్లా కింద పట్టాలి. ఇంకో డక్కు తీసుకొని కింద పట్టాలి వాటర్. పైకి ఎందుకు రావు అర్థం కాదు నాకు ఒక్కోసారి. ఇంకా నేను అన్నీ పోసిన తర్వాత మీకు చూపిస్తానండి, ఓకేనా? నా వల్ల కాదు ఇంక ఇట్లయితే నేను చేయలేను. ఈయనవి ఆడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మావి ఎప్పుడైనా ఉతుక్కోవచ్చు, ఎందుకంటే ఈవినింగ్ వెళ్ళేసరికి ఈయన ప్యాంట్లు ఆరాలి. సో ఇవి ఖచ్చితంగా పైన వేయాలి నాకు తెలిసి. నేను ఈయనకి బ్లీచింగ్ అవన్నీ ఏం వేయనండి, ఈయన అడుస్తాడు ఎక్కడికైనా నాలుగు చోట్ల తిరుగుతాడు కాబట్టి. సో అవి వాషింగ్ మిషన్లో బట్టలు వేసినాను. ఈయన కూర తెచ్చినాడు, చికెను మటన్ రెండు తీసుకొచ్చినాడు. పిల్లలకి చికెన్ చేసి కలర్ రైస్ చేయాలంట, తర్వాత ఈయనకి సంగటి చేసి మటన్ చేయాలంట. సో చూపిస్తా. ఈ లోపల నేను ఏమన్నా బతికింటే రొంత తింటా.
కెమెరా యాంగిల్ సెట్ చేసుకోలేక చచ్చిపోతాను సార్కి. నేను పిల్లల కోసం లెగ్ పీసెస్ వేయించాడు, రెండు లెగ్ పీసెస్ వేయించాడు. ఇంకంతా బ్రెస్ట్ పీసెస్ వేయించాడు, అంటే బోన్లెస్ వేయించాడు అనమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను. అది మటన్, ఇది ఇది మటన్, ఇది చికెన్. అల్లం తెమ్మంటే తెచ్చినాడు. బ్యాక్ కెమెరా పెడతాను ఉండండి. సో ఇది చికెన్, పిల్లలు లెగ్ పీసులు అడిగారని టూ వేయించుకొచ్చాడు. సో ఇది వచ్చేసి మటన్, ఇది కొవ్వు అనుకుంటా. ఇది ఏమబ్బా ఈ పాడు నాకు చేయబుద్దే కాదు. ఇది మటన్, చికెన్ కూడా చేయబుద్ధి కాదు, ఇంకా తింటా కదా అలవాటు అయిపోయింది.
ఇదైతే మార్నింగ్.
మార్నింగ్ కాదమ్మా, వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ అయిపోయినాయి ప్రజెంట్. ఇంకా పిల్లలకి మ్యాగీ చేసేస్తాను, ఎందుకంటే మనం ఇప్పుడు టిఫిన్ చేయాలంటే కష్టం, కుదరదు అనమాట. చపాతి పిండి ఉంది, చపాతీలోకి ఏం చేయాలా, కూర లేదు కదా. సో పిల్లలకి మ్యాగీ చేసిస్తే కొంచెం నిదానంగా ఒంటి గంట కల్లా చికెన్ కలర్ రైస్ కానీ ఏదైనా వైట్ రైస్ కానీ ఏదైనా చేసేస్తా.
వైట్ రైస్ జమ
వైట్ రైస్ చేస్తాను, నాకు అంత ఓపిక లేదు. ఇంకా ఆయనకి సంగటి చేయాలి, మటన్ చేయాలి, చాలా పని ఉంది.
ఆయన కాదు అబ్బకి.
అచ్చానా మా మొత్తానికి ఇప్పుడు అయిపోయిందండి మొత్తం టోటల్ పని ఎంత. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది
కానీ అమ్మకి ఇంకో పని ఉంది.
ఈ ఇప్పుడు ప్రస్తుతానికి నేను బోన్లెస్ చికెన్ తెప్పించినాను కదా, బోన్లెస్ చికెన్లో కొంచెం చికెన్ చేసి కర్రీ చేసినాను. ఆ చపాతీ ఉంది, చపాతీ కావాల్సిన వాళ్ళు చపాతీ చేస్తాను, రైస్ కావాల్సిన వాళ్ళు రైస్ తింటారు. ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ లెగ్ పీసులు వీళ్ళకి ఫ్రై చేసిస్తా. ఇంకా ఆయన ఇంకా క్యాంప్కి వెళ్తాడు కదా, తనకి మటన్ రాగి సంగటి కావాలంట, తనకి చేసి పెడతాను. సో రా పాప చూపిద్దురా చికెన్. చికెన్ బాగా అయింది, గ్రేవీ గ్రేవీగా చపాతీలోకి బాగుంటుంది. ఇంక అంతేనబ్బా ప్రస్తుతానికి ఏం చేయను. ఇంకా ఇంక ఇటు సైడ్ రైస్ ఉంది, ఉడుకుతా ఉంది. పొంగు కూడా రాలేదు రండి, ఇంకా అన్ని అబద్ధాలే అనుష అనుకుంటున్నాను. వెళ్ళు పాప, అయిపోయింది చికెన్.